అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల తాజా సమాచారం, ఉద్యోగులకు ప్రయోజనాలు, DA, PRC, APGLI, జీపీఎఫ్కి సంబంధించి అప్డేట్స్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఉద్యోగుల పక్షపాతి సీఎం జగన్. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎన్నో ప్రయోజనాలు అయితే కలిగాయి. వైసీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పూనూరు గౌతమ్ రెడ్డి. సీఎం జగన్ సర్కార్ ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వాన్ని, చంద్రబాబు ఉద్యోగులను ఎంతగా రెచ్చగొట్టినా వారు నమ్మే పరిస్థితి లేదని వైసీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పూనూరు గౌతమ్ రెడ్డి స్పష్టం చేశారు. తాడేపల్లిలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయడంతో వారి కుటుంబాలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తుండగా ఆ విషయంపై అసత్యాలు వండినాబార్చడమే కాకుండా వాటిని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలోనూ సభల్లోనూ దుష్ప్రచారం చేస్తున్నారని గౌతమ్ రెడ్డి మండిపడ్డారు. చంద్రబాబు మెప్పు కోసం రామోజీరావు ఉద్యోగులు మోసం చేశారంటూ జగన్పై వార్తలు రాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. 2014-19 మధ్య అవుట్సోర్సింగ్ అనేవారు లేరు, కేవలం 5-6 వేల మంది మాత్రమే ఉన్నారని చంద్రబాబు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన విషయాన్ని ఈ సందర్భంగా గౌతమ్ రెడ్డి గుర్తు చేశారు. నాడు జగన్ డిమాండ్ చేస్తే ఓ కమిటీ వేసి చేతులు దులుపుకున్నారన్నారు. జగన్ సీఎం అయ్యాక కార్మికులకు భద్రత కలిగిందన్నారు. ఉద్యోగ సంఘాలన్నింటినీ సమావేశపరిచి మంత్రివర్గ ఉపసంఘంతో చర్చలు జరిపి ఆయా సంఘాలు అంగీకరించిన విధంగా ఓ కటాఫ్ డేట్ పెట్టి ఆలోపు కాంట్రాక్ట్లో నిబంధనలు పూర్తి చేసిన అందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని ప్రకటించడం జరిగిందన్నారు. ఈ ప్రక్రియలో ఇప్పటికీ దాదాపు 50% మందికి పర్మనెంట్ చేయడం పూర్తయిందన్నారు. మిగిలిన పోస్టులు అంటే కోర్టు ఇబ్బందులు లేకుండా రోస్టర్ ప్రకారంగా భర్తీ తదితర అంశాలు దృష్టిలో ఉంచుకొని పర్మనెంట్ ప్రాసెస్ జరుగుతుందని గౌతమ్ రెడ్డి వెల్లడించారు. అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ఉద్యోగులకు భద్రత కల్పించడంతో పాటు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశారన్నారు. ఉద్యోగుల, కార్మికుల, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు మద్దతు సీఎం జగన్కే ఉందన్నారు. అలాగే మనకి ఈ ఏప్రిల్ నెల జీతాలకి సంబంధించి కొత్త డిఏ అయితే యాడ్ అవుతుందండి. 2023 జనవరి డిఏను 3.64%ని యాడ్ చేయడం జరిగింది. సో ఈ ఏప్రిల్ నెల జీతంతో పాటుగా పెరిగిన జీతాలు అయితే అందుకుంటారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ అసోసియేషన్ తాజా updates. For more updates subscribe to our channel. Thank you.